నిన్న రేవంత్ ఏదో మాట్లాడుతు కేసీఆర్ గారు మాట్లాడలే జగన్మోహన్ రెడ్డి గారు నిలదీయలే చంద్రబాబును నిలదీసిండు జగన్మోహన్ రెడ్డిని నిలదీసిండు కేసీఆర్ కు తెలంగాణ రాష్ట్రం ముఖ్యం ఆయన ఎవరి ముఖం చూసే చూడలేదు ఇలా ఇది కేంద్ర మంత్రి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పోతిరెడ్డిపాడు అక్రమ ప్రాజెక్టు నాన్ బేసిన్ కు మీరు నీళ్లు తీసుకుపోతున్నారు బిడ్డ మీరు పోతిరెడ్డిపాడు ఆపకపోతే జూరాల దగ్గర నేను పెద్ద బ్యారేజ్ కట్టి నీళ్ళని గుంజుతా ఆలంపూర్ దగ్గర బ్యారేజ్ కట్టి నేను నీళ్ళని గుంజుతా అని ఆన్ ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు మీటింగ్ లో హెచ్చరించింది దీన్ని మాట్లాడాడు రేవంత్ రెడ్డి ఇది ఇది చూపాడు నీకు అంత ధైర్యం ఉందా నువ్వు మాట్లాడతావా ఫస్ట్ ఎఫెక్ట్స్ లో ఆనాడు చంద్రబాబు నాయుడు పాలమూరును వ్యతిరేకిస్తే కేసీఆర్ గారు పీపీటీ ఇచ్చింది అక్కడ ఇక చూడు చంద్రబాబు నాయుడు పాలమూరును దత్తత తీసుకున్నాడు అనే పీపీటీ ఆయన వీడియో ఆయనకే చూపించిండు బీజేపీ మేనిఫెస్టో చూపించిండు కాంగ్రెస్ మేనిఫెస్టో చూపించిండు ప్రధానమంత్రి మహబూబ్ నగర్కి వచ్చి పాలమూరు ప్రాజెక్టుకు అనుమతులు ఇస్తా అని ప్రధానమంత్రి మాట్లాడిన వీడియో చూపించి బీజేపీ ఒప్పుకున్నది కాంగ్రెస్ ఒప్పుకున్నది తెలుగుదేశం ఒప్పుకున్నది ఎట్లాప్తారు పాలమూరు అని చంద్రబాబు నాయుడు ముఖం మీద బల్ల ఫస్ట్ ఎఫెక్స్ కౌన్సిల్లో లో మాట్లాడి సెకండ్ ఎఫెక్స్ కౌన్సిల్ మీటింగ్లో బిడ్డను పోతిరెడ్డి పడి ఆపకపోతే ఆలంపూర్ దగ్గర నేను బ్యారేజ్ కట్టి నీళ్లు గుంజుతా అని లో చెప్పడమే కాదు కేసీఆర్ గారు క్యాబినెట్ పెట్టిండు ఆమోదించిండు జీవో కూడా దీని మీద ఇచ్చి అంత గట్టిగా నిక్కచ్చిగా తెలంగాణకు నీళ్ల కోసం పోరాడిన నాయకుడు కేసీఆర్ ఎవడన్నా మెడ మీద తలకాయ ఉన్నోడు కేసీఆర్ గారు తెలంగాణకు నీళ్ళలో అన్యాయం చేస్తుందంటే నమ్ముతాడే కేసీఆర్ ప్రాణమే ప్రాణమే ఇచ్చి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు తెలంగాణకు నీళ్ళలు అన్యాయం చేస్తాడా మెడ మీద తలకాయ ఉన్నోడు మాట్లాడే మాటనా ఇగో రేవంత్ రెడ్డి రాజకీయాల కోసం రాష్ట్ర ప్రయోజనాల్ని కూడా ఫనంగా పెడతా ఉన్నాడు అంటే ఇంత చిల్లరగా ఎంత తప్పు నిన్న అసెంబ్లీలో ఇంకో మాట మాట్లాడి స్టార్టింగే అబ్బాయి ఇంత బుద్ధి వచ్చింది అని నేను అనుకున్నా ఏమంటాడు శాసనసభలో ఇక్కడ అబద్ధాలకు ఆస్కారం లేదు శాసనసభలో మాటల గారడికి అవకాశం లేదు అని మాట్లాడితే ఇది చూసిన తర్వాత అనిపించింది అనే అక్షరానికి గిట్ట ప్రాణమే ఉంటే రేవంత్ రెడ్డి మాటలు చూసినాక అది ఆత్మహత్య చేసుకుంటుండే అబ్బాయి అసలు ఇంత అబద్ధాలు మాట్లాడే రేవంత్ రెడ్డి నిజాలు మాట్లాడుతున్నా అని చెప్పి మాట్లాడితే ఆ నిజం ఉరిపెట్టుకుంటుండే కావచ్చు ఈయన ఎన్ని అబద్ధాలు అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన దానికి కేసీఆర్ వాక్యాన్ని కలుపుతాడు అంటే ఇంత గట్టిగా అంటే ఈయన పద్ధతి చూస్తే ఎట్లుంటుందంటే ఇంకా ఇంకా ఆయన ఏమంటాడు నిన్న ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా కష్టపడ్డాడు రీసెర్చ్ చేసి కాయిదాలన్నీ సమీకరించిండు ఉత్తమ్ కుమార్ రెడ్డికి పిహెచ్డి ఇవ్వాలి డాక్టరేట్ ఇవ్వాలి అన్నాడు ఆయన అవన్నీ సమీకరిస్తున్నట్ట సీక్వెన్స్లో పెట్టిండట ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిన డాక్యుమెంట్ నేను సీక్వెన్స్లో పెట్టి నేను అసెంబ్లీలో ప్రజెంట్ చేసినా అన్నాడు ఏం సీక్వెన్స్ పెట్టినరా అంటే మోకాల్కి బూడగొడుకు పెట్టినావు నువ్వు కేంద్ర అడిషనల్ సెక్రటరీ మాట్లాడిన దానికి కేసీఆర్ గారు మాట్లాడిన వాక్యములో సగం కలుపుతాడు సగం కలుపుతాడు ఈ పిచ్చి రేవంత్ రెడ్డి ఇక మాటలు జారుతున్నట్టు కానీ ఆయన అసెంబ్లీలో మా జార్నికే నేను ఈ మా జారి తప్పులేదు వాస్తవంగా చెప్పాలంటే అంటే ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి నేను అడుగుతున్నా నాలుక కొయ్యాలి అన్నాడు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదో పట్టించిన నీ నాలుక కొయ్యాలనా ఎవరి నాలుక కొయ్యాలనా చెప్పు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అసలు నా దృష్టిలో చీవు నెత్తరున్నోడైతే మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుదో పట్టించి చింత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా అయ్యాలి మనిషి అయితే చీఫ్ నేత్రున్నాడు అయితే అంటే నిండు శాసనసభను తప్పుదో పట్టించినావు పూర్తిగా అసలు పైన రెండు లైన్లు కింద రెండు లైన్లు కలిసి అవుతాడు కిందకెళ్ళి మళ్ళీ మీదికి పోయి థ్యాంక్ మీటింగ్ ప్రారంభంలో థ్యాంక్స్ చెప్తే ఈయన టూ నైన్టీ నైన్ ఇది ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్పిండు అంటాడు అసలు ఈ మనిషి వాడు ఏమన్నా సరే నేను ఇట్లా మాట్లాడితే ఇప్పటికే నాకు తెలిసిన నా మీద దాడి చేపిస్తాడు నా మీద అక్రమ కేసులు పెడతాడు అవసరమైతే హత్యాయత్నం కూడా చేస్తాడు దాన్ని నేనేం భయపడదు గతంలో వరద బాధితుల్ని పరామర్శించడానికి పోతే ఖమ్మంలో రాళ్ల దాడి చేసిండు ఇంకా దీనికి నిన్న ఒక మాట అన్నాడు ఏమంటాడు నిన్న దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నా అన్నాడు నేనా ఏంది నిన్న అసెంబ్లీలో దేవుడి మీద అన ఆన అంటే నేను అంత సత్యమైన మాటలు మాట్లాడుతున్నా ఇక దేవుడి మీద ప్రమాణం చేసినట్టు అసెంబ్లీలో మాట్లాడి ఈ పుణ్యాత్ముడు ఈ ఈయన గతంలో రైతులకు రుణమాఫీ చేస్తా పంద్ర లోక రుణమాఫీ చేస్తా దేవుడా అని ఆడవై యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ప్రమాణం చేసిండు భద్రాద్రి రాముల వారి మీద చేసిండు మెదక్ చర్చ్ మీద చేసిండు మహబూబ్ నగర్లో జయంగిర్పి దర్గా మీద ప్రమాణం చేసి దేవుణ్ణి మోసం చేసిన గనుడి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో కూడా దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా నేను సత్యమైన మాటలు మాట్లాడుతున్నా అంటాడు ఇది సత్యమా ఇది సత్యమైన మాటలా నెక్స్ట్